మహాసముద్రంలోని Bermuda Triangle గురించి ప్రపంచం మొత్తానికి తెలుసు. ఇక్కడ అనేక విమానాలు, నౌకలు అదృశ్యమయ్యాయి. అంతరిక్షంలో కూడా బెర్ముడా అని పిలువబడే ఒక ప్రాంతం ఉందని మీకు తెలుసా? దాని గుండా వెళ్తున్నప్పుడు వ్యోమగాములు అనుభూతి చెందుతారట. బెర్ముడా ప్రాంతానికి చేరుకున్న వెంటనే వ్యోమ నౌకల వ్యవస్థలు, కంప్యూటర్లలో సాంకేతిక సమస్యలు తలెత్తుతాయి. ఈ ప్రాంతంలో వ్యోమగాములు భయంకరమైన గ్లోను చూస్తారు. యాత్రికులు ఈ ప్రదేశాన్ని సౌత్ అట్లాంటిక్ అనోమలీ అని పిలుస్తారు. వీలైనంత త్వరగా తమ కెప్టెన్లను ఈ ప్రదేశం నుంచి బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. అంతరిక్షంలో ఉందని చెబుతున్న Bermuda Triangle దక్షిణ అట్లాంటిక్ మహాసముద్రం, బ్రెజిల్ పైన ఆకాశంలో ఉంటుంది. ఈ ప్రాంతం గుండా వెళ్లే ఉపగ్రహాలు రేడియేషన్ కి గురవుతాయి. అందుకే నాసా హబుల్ టెలిస్కోప్ కూడా ఈ ప్రదేశం గుండా వెళ్తున్నప్పుడు పని చేయదు. ఈ విషయం మీకు ముందు తెలిసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.